అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. భవిష్యత్తు అంటున్నాం, భవిష్యత్తును గురించి ఆలోచించడం మనం చేయడం లేదు. భవిష్యత్తు గురించి ఆలోచించడం లేదు. మనం భవిష్యత్తులో ఉండే సంతోషాలను, ఆనందాలను నోచుకోకుండా జీవితాలను సాగిస్తున్నాం. భవిష్యత్తు అనేది పుట్టని బిడ్డ లాంటిది, ఎలా ఉంటుంది తెలియదు. కానీ ఊహాలోకంలో ఊహించుకుంటూ వర్తమానంలోని ఆనందాలకు దూరంగా ఉంటూ మన జీవనం సాగిస్తున్నాం. పంచభూతాలు కలుషితమవుతున్నాయని ప్రతిరోజు ఆవేదన పడుతున్నామే, కానీ వాటిని నూతన పద్ధతిలో సాంకేతిక పరిజ్ఞానంతో శుద్ధి చేసి మళ్ళీ వాడుకోవడానికి ఉపయోగిస్తున్నాం. కానీ దాన్ని అన్నీ డబ్బు పెట్టి కొనవచ్చు అని అనుకుంటాం. కొన్ని కొనలేనివి ఉంటాయి. అవి ఏమంటారా? ఈ పరిస్థితుల్లో ఇప్పటి జీవనంలో ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు కలుషితమైపోతున్నాయి. వాటిని పోగొట్టుకోవడం వల్ల మానసికంగా మనం దెబ్బతింటున్నాం. కానీ ఇది పిల్లల భవిష్యత్తులో కోపం, ద్వేషం, పగ, అసూయ, ఈర్ష నింపి ఒంటరివానిగా మిగులుస్తున్నాయి. ఇవి ఊహ కందని వాస్తవాలు. మనం ఇచ్చే భవిష్యత్తుకి ఇది కాదు పిల్లలకు మనం ఇచ్చే భవిష్యత్తు. కోలుకోలేకపోతున్నారు వాళ్ళు. అనారోగ్యంగా ఉండి వారు ముందు భవిష్యత్తులో ఎలా ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు. కాబట్టి మనం ఇలా వాళ్ళని చేస్తే ఏం జరుగుతుంది అంటే గుండెలు రాపిడి పెడుతున్నాం, గుండెలు పగిలి రాలిపోతున్న మొగ్గలెన్నో. కాబట్టి మనం మారాలి. మన పిల్లలను మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే తప్పకుండా మనం మారాలి. డబ్బు ముఖ్యం కాదు వాళ్ళకు, ప్రేమ పూర్వక విలువలు తెలియజేయాలి, మార్చాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది. నీరు, నిప్పు, గాలి ఇవన్నీ కలుషితమైతే తిరిగి శుద్ధి చేసి డబ్బు పెట్టి సాధ్యపడేటట్టు చేసుకోవచ్చేమో, కానీ వీటిని ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు మాత్రం అలా వాడుకోవడానికి వీలు లేదు. కాబట్టి వాటిని కలుషితం చేసుకోవద్దు. మన ఆలోచనలు కూడా కలుషితం కావద్దు. ఒకరిని చూస్తూ ఒకరిని మార్పు కోరుకుంటున్నాం, మనం అనుకోకుండానే మారిపోతున్నాం. మరి ఎందుకు మారుతున్నాం అనే ప్రశ్న మన ఆత్మ పరిశీలన అవసరం. దానివల్ల ఎవరికి వారు తప్పక మంచి చెడు ఆలోచనలను విచక్షణ చేసుకోవడం జరుగుతుంది. మనం ఎందుకు మారాలి, ఎందుకు మారుతున్నాం, మార్పు వల్ల మనం ఏం సాధిస్తున్నాం అనే ప్రశ్న అందరం వేసుకొని సమాధానాన్ని భవిష్యత్ తరాలకు ఇవ్వాలి అనేదే నా ఆవేదన, నా ఆలోచన. భవిష్యత్ తరాల కోసం అవునా కాదా చెప్పండి. జీవితం చిన్నది అని చెప్తున్నారు. అందరూ ఆనందంగా గడపాలని చెప్తున్నారు. కానీ ఎవ్వరూ ఆనందంగా పైకి లేరు. ఆనందాన్ని మేకప్ వేసుకుని కొత్త కొత్త జీవితానికి ఆశలు పెంచుకుంటూ నిరాశతో జీవించే వారి సంఖ్య పెరిగిపోతూ ఉంది. అవునా కాదా చెప్పండి. ధనవంతులు సంతోషంగా లేరు, పేదవారు సంతోషంగా లేరు, మధ్యతరగతి వారు సంతోషంగా లేరు. ఎవరి గోల వారిది, ఎవరి ఆవేదన వారిది. మేడి పండు చూడు మేలిమై ఉన్నట్లు అన్నట్లు పైకి మనం బంగారు వర్ణంలో చిరునవ్వుతో కనిపిస్తూ లోపట ఎన్నో రోగాలను మోస్తూ మానసిక వేదనలను దాచుకుంటూ ముందుకు సాగుతున్న జీవితంలో నేటి సమాజంలో ముందుకు వెళ్తున్నాం, పరుగులు తీస్తున్నాం. ఎవరితో గుండెలు పగిలేలా ఏడవడం లేదు, మనసు విప్పి మాట చెప్పుకోవడం లేదు, బాధలకు ఓదార్పు లేదు, భయానికి ధైర్యం లేదు. కాబట్టి మన గుండె పగిలి ఏడవకోవడం వల్ల ఆ గుండె నొప్పితో నేలరాలుతున్నారు ఎందరో మిత్రులు. కాబట్టి నా ఆవేదన, నా మానసిక ఆవేదనతో గుండె బరువెక్కి గుండె నొప్పితో నేలరాలిపోతున్నారు మిత్రమా. మందులతో ఈ వ్యాధి నయం కాదు. దీనికి నిష్కల్మషమైన ప్రేమతో నీవు ఇచ్చే ఓదార్పు, ధైర్యం నీ గుండె నొప్పిని తగ్గిస్తుంది. కాబట్టి ఆనందంతో జీవిత ప్రయాణం సాగిద్దాం. నా మాటలు, నా ఆలోచనలు మీవి కూడా. ఎందుకంటే అందరూ ఇలానే ఆలోచిస్తూ ఉంటారు. భవిష్యత్ తరాలకు మంచిని చేకూర్చాలనే విషయం అందరిలో ఉంటుంది, అందరిలో దాగి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరంతా నా మాటలు నిజం అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.